నమస్కారం, hindu ప్రవచనాల ఛానల్కు స్వాగతం. చాలామందికి ఎంతున్నా సరిపోదు, ఇంకా కావాలి ఇంకా కావాలి అనుకుంటారు. అంటే ఉన్నదాంతో సరిపెట్టుకోలేని వారు. ఇలాంటి వాళ్ళ గురించి గురువుగారి మాటల్లో ఈ వీడియోలో విందాం.
3వ తరగతి, 4వ తరగతి, 10th class అవ్వాలి, అది అడ్డం, అది పెద్ద అడ్డం అనమాట. ఈ తల్లి బెంగ. ఇంకా ఆ 10th class కూడా అయిపోయింది అనుకోండి, ఇంటర్మీడియట్ ఎంసెట్లో సీటు రావద్దు, లేకపోతే మరి ఎలాగ భవిష్యత్తు ఏముంది అసలు. అందుకే టెక్నో స్కూల్లో చేర్పించారు, 2 ఎకరాలు అమ్మేసి చేర్పించారు. ఆ ఇంటర్మీడియట్ కూడా అయిపోయి ఎంసెట్ కూడా అన్ని కోచింగ్లు కూడా అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ ఎంసెట్ అయిపోయింది కదండి, మీ వాడికి ఇంజనీరింగ్ సీట్ వచ్చింది కానీ ట్రిపుల్ ఈ రాలేదు. మధ్యలో డిడిఈ అని ఏదో వచ్చింది, ట్రిపుల్ ఈ రాలా, అది రావద్దు. ట్రిపుల్ ఈ కూడా వచ్చేసింది అనుకోండి, బాగుందండి మంచి సీట్ వచ్చిందంటే వచ్చిందండి, ఇంజనీరింగ్ అవ్వాలి కదండి, క్యాంపస్ ఇంటర్వ్యూ అవ్వాలి, ఉద్యోగం రావాలండి, అదొకటి. క్యాంపస్ ఇంటర్వ్యూ కూడా అయ్యాక మన వాడు సెలెక్ట్ అయ్యాక వస్తే వచ్చింది కానండి టీసీఎస్లో రాలేదండి, సిటీఎస్లో వచ్చింది. టీసీఎస్లో కూడా ఉద్యోగం వచ్చాక మనం పలకరించి ఏమమ్మా మీ వాడికి టీసీఎస్లో వచ్చింది కానండి ప్యాకేజీ అంత బాగుండలేదండి. ప్యాకేజీ కూడా సరయ్యాక మీ వాడికి 40 లక్షల ప్యాకేజీ ఇట ఏకంగా నెలకి 3 లక్షల పైన పడిందమ్మా, బ్రహ్మాండంగా ఉంది, బాగుంది కదా. ఏమిటోనండి ఇవన్నీ వేసరికి 30 ఏళ్ళు వచ్చే మా అబ్బాయికి పెళ్ళి అవ్వట్లేదండి. ఏదో మొత్తం మీద కష్టపడి గంతకు తగ్గ బొంతను ఒకదాన్ని తీసుకొచ్చి కట్టి పారేశాక పెళ్లి కూడా ఈ క్యాటరింగ్ పెట్టాక మనం భోజనానికి వెళ్ళి మొత్తం మీద పెళ్లి చేసేసారండి అంటే బాగుందండి, బాగుంటుంది, దంపతులు బాగుండాలి కదండి. మళ్ళీ అదో కూడా ఇక్కడ పెళ్ళినాడే సెంటిమెంట్, మన కాలం కాదండి ఏంటో. అందుకని వాళ్ళు కూడా బాగున్నాక 2 ఏళ్ళు కలిసాక 3 ఏళ్ళు అయ్యాక ఏమంటే మీ కొడుకు కోళ్ళు అంతా బాగున్నారంటే అంతా బాగానే ఉన్నారని ఏమిటో మా కోడలు నీళ్ళు వేసుకోలేదండి. ఇంకా అసలు ఈ అత్తగారు నీళ్ళు వేసుకోకుండా ఉంటే ఈ గొడవ ఏది లేకుండా ఉంటుంది. ఇదేనండి మన కోరికలు. ఐశ్వర్యం ఉన్నంత మాత్రం సరిపోయిందా సంతాన లక్ష్మి అంటాం. సంతానం ఉన్నంత ఒక సంతానం ఎక్కువ మంది ఉండే వాళ్ళకి మళ్ళీ ఐశ్వర్యం ఉండదు. ఐశ్వర్యము సంతానం అన్నీ ఉన్న వాడికి చదువు రాలేదనుకోండి, డబ్బుకు లోట్లేదండి, మా వాడికి చదువు రావట్లేదు అని ఇంకాస్త మంచి స్కూల్లో చేరుద్దాం. వీడెంత అజ్ఞాని అంటే డబ్బులు బట్టి చదువు వచ్చేస్తుంది అనుకుంటాడు. మంచి స్కూల్ అంటే డబ్బు ఎక్కువ తీసుకునే స్కూల్. మంచి స్కూల్ అంటే మన ఉద్దేశం అదే, ఎన్ని లక్షలు వసూలు చేస్తే అంత గొప్ప స్కూల్. అందుకని ఇంకాస్త డబ్బు కడితే చదువు వస్తుందా? అలా అయితే చాలామందికి వచ్చేది. అంచేత నాకు మనం గ్రహించవలసింది లక్ష్మీదేవి విహరించింది, వెళ్ళింది, ధాన్యలక్ష్మిలోకి వెళ్ళింది అంటే అర్థం మనం పిలవకుండానే దేవతలు వస్తారండి. మన మనస్సులో భక్తి ఉంటే మనం రమ్మని అడగక్కర్లేదు, వారు వస్తారు, వారి పని వారు చేసి వెళ్ళిపోతారు. ఆ స్వప్నం గురించి చెప్పాలా వద్దా? క్షుదీరాం రాగానే లేదా ఎవరికైనా రాగానే చెప్పాలా వద్దా? బడాయి అనుకుంటారేమో, నీకు లక్ష్మీదేవి కనపడ్డేవాడు ఊరికే చెప్పేస్తున్నావు ఏదో అంటారేమో, చెప్పాలని అనిపిస్తుంది ఏదో కొంచెం గాభరాగా కూడా ఉంది. ఎందుకంటే ఊళ్ళో రకరకాలుగా ఎవరితోనో చెబితే అలా రాకూడదు దేవతలు అని ఏదో చెప్పేస్తారు వాళ్ళు ఇక్కడ. దానికి ఏదో శాంతి చేయించి ఒక 50,000 అవుతుంది ఈ శాంతికి. దీంతో వీడి శాంతి ఇక్కడ 2 ఎకరాల శాంతి.
అనేవో చెప్పేస్తారు రకరకాలుగా. ఎందుకంటే చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా అని ఎవరికి చెప్పబోయినా భర్తకి చెప్పాలి కదా అని రాగానే ఆయనకి చెబితే ఆయన విని ఆశ్చర్యపోయి, నువ్వేమీ సందేహించవలసిన అవసరం లేదు, ఎవరో మహానుభావుడు దేవలోకం నుంచి దిగి మన కడుపున పడుతున్నాడు, లేకపోతే లక్ష్మీదేవి లాంటి ఆ ఇల్లాలు రావడం, నువ్వు చెప్పిన తర్వాత నేను వెళ్ళి ఊళ్ళో విచారణ చేశాను, ఎవరు అటువంటి వాళ్ళు ఎవరూ లేరు, ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవరు ఎక్కడికి వెళ్ళారో తెలియదు, అందుకని అమ్మవారు వచ్చింది మాయమైపోయింది, కానీ మన గర్భంలో పడేది సాక్షాత్ విష్ణువంశ సంభూతుడు ఎవడో పడుతున్నాడు, మనం జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి సరిగ్గా ఆయనకు వచ్చిన స్వప్నం కూడా చెప్పాడు. ఈ స్వప్నం ఈవిడికి ఎప్పుడు వచ్చిందో అప్పుడే ఆయన గయలో పిండ ప్రదానం చేస్తుంటే పోయినటువంటి వాళ్ళ పితరులు ఎవరికో 32 రకాల పిండాలు పెట్టిస్తారండి అక్కడ. అవన్నీ చేస్తూ ఉంటే ప్రత్యేకించి గయలో గదాధరుని యొక్క పాదాల దగ్గర పిండ ప్రదానం చేస్తూ ఉంటే ఈయన కళ్ళు మూసుకుని ఆర్ద్రంగా పిండ ప్రదానం చేస్తుంటే వాళ్ళు స్వయంగా వీళ్ళు పితృదేవతలు స్వయంగా దిగి వచ్చి స్వీకరిస్తున్నట్టుగా అనుభవం కలిగిందండి ఆయనకి. పరవశించిపోయాడు, పరవశించిపోయాడు నిజంగా. అందుకే మొహమాటం లేకుండా చెబుతున్నానండి, కులభేదంతో నిమిత్తం లేదు. ఏ కులం సంప్రదాయం ప్రకారం ఆ కులం వాళ్ళు పితృకార్యాలు తప్పనిసరిగా చెయ్యాలి.
ఇలాంటి మరిన్ని garikapati గారి ప్రవచనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.